Makara రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశ్యాధిపతి అయిన శని వక్రస్థితిలో ఉన్నందువలన అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన మార్పులు చేర్పులు ఏర్పడుతూ ఉంటాయి. మునుపు తీసుకున్నటువంటి నిర్ణయాలలో తప్పులు దొర్లాయన్న వాస్తవాలని గ్రహించగలుగుతారు. వాటిని రెక్టిఫై చేసుకునే విధంగా ఇప్పుడు అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగపరచుకోండి. ఆలోచించే విధానంలో, మాట పొందిక విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరము. ఒక ఆలోచనని ఇంప్లిమెంట్ చేసే విధానంలో తప్పులు దొర్లే అవకాశం ఉంటుంది. ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని నిపుణుల పర్యవేక్షణలో ఉండి మంచి నిర్ణయం తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఆర్థికంగా బలోపేతం కానటువంటి పరిస్థితుల్లో ఇతరులకు ఆర్థిక సహాయం చెయ్యలేము అన్న వాస్తవాలను గ్రహించి ఆ నేపథ్యంలో నిర్ణయాలు తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. మనం ఎలాగో ఈ పరిస్థితిలో ఉన్నాము, మనల్ని ఆశ్రయించారు, మనం ఆదరించాలి కదా అని హెచ్చులకు పోయి ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. రవాణా కష్టాలు ఎక్కువగా ఏర్పడుతుంటాయి. వ్యాపారస్తులకి డూప్లికేట్లతో సమస్యలు ఎక్కువ అవుతాయి. అప్రమత్తంగా ఉండండి. ఉన్నతాధికారులతోటి తనిఖీలు జరగడము, చలాన్లు పడే విధంగా కొన్ని అంశాలు ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ప్రత్యేకించి ఫుడ్ వ్యాపారస్తులకి, కూరగాయల వ్యాపారస్తులకి అనుకోనటువంటి సంఘటనలు, మార్పులు ఎక్కువగా ఏర్పడుతుంటాయి. దినచర్యలో భాగంగా మారతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా కొన్ని నూతన బాధ్యతలను స్వీకరించగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని తెచ్చుకునే ప్రయత్నంగా కుటుంబ సభ్యులతో ఏకాంతంగా గడపాలన్న ఆలోచనలు ముడిపడతాయి. కొంతకాలం ఉద్యోగానికి, వ్యాపారానికి దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి లేక అర్ధాంతరంగా కొన్ని కార్యక్రమాలని ఆపేసే పరిస్థితులు ఏర్పడతాయి. వివాహ సంబంధిత విషయాలలో అప్రమత్తంగా వ్యవహరించండి. మీరు అనుకున్న కొన్ని కార్యక్రమాలు పూర్తి చేయలేనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. మనం సంబంధాలు వెతికే ముందర పిల్లలకి ఇష్టం ఉందో లేదో ఒకటికి నాలుగు సార్లు కనుక్కొని వాళ్ళెవ్వరినీ ప్రేమించలేదు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మాత్రమే పది మందికి చెప్పండి. సంబంధాలు వెతకండి. సంబంధాలు వచ్చినప్పుడు ఇక వాళ్ళు కాదని అనటం మొదలు పెడితే ఈ యొక్క తలనొప్పి కావచ్చు, ఆ మాటలు కావచ్చు, మీరు వినలేనటువంటి పరిస్థితికి తీవ్ర స్థాయికి చేరుకునే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. కొన్ని అభిప్రాయాలకి మీరు ఏకీభవించలేక సతమతమయ్యే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వాహన భద్రత విషయంలో, ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కష్టపడి చదవగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఇంటికి దూరంగా ఉన్నాము, చదువుకోలేకపోతున్నాము, రూమ్మేట్స్ సరిగ్గా లేరు, రకరకాల మాటలు, విపరీతమైనటువంటి చేష్టలు, వాటికి మనం కట్టుబడి ఉండలేకపోతున్నాము, ఆ అలవాట్లను మనం అలవాటు చేసుకోలేకపోతున్నాము. ఈ రకమైనటువంటి ఇబ్బందికర పరిణామాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకు ఒక మాట చెప్పండి. ఏదైనా సహాయం వాళ్ళు అందించగలుగుతారు. అన్ని విషయాలు మీరే సరిదిద్దుకోవాలి, మీరే నేర్చుకోవాలి అన్న ఉద్దేశంతో మాత్రం కొన్ని ఆలోచనలు, నిర్ణయాలు తీసుకోవద్దు. పెద్దవాళ్ళని ఆశ్రయించండి. వాస్తవాలు వాళ్ళకి తెలిసే విధంగా మీ ఆలోచనలు, మాటలు ఉండగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. తరచుగా అనారోగ్యాలు ఏర్పడుతున్నట్లయితే ఆర్థిక సమస్యల్లో ఉన్న వారికి ఈ పరిష్కారం ఎంతగానో ఉపయోగపడుతుంది. శైవ క్షేత్రంలో అవకాశం ఉన్నవాళ్ళు శనేశ్వర ఆలయంలో తైలాభిషేకం జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి.